ఏందో
సో ఇదే మా ప్యారెట్స్ అన్నమాట.
అద్రా అరే ఇల్లు
అన్ని తినేసి పెట్టేశాడు మీ తమ్ముడు.
ఎత్తుకున్నాడు ఫైనల్లీ. ఇట్లాంటి ఎందుకు ఇట్లా పెడతారా? ఇది ఇల్లు ఇల్లు ఎందుకు ఇట్లా?
సాయిగా డ్రాయర్ అది
కొంచెం
ప్రూఫ్ చెప్పు ప్రూఫ్.
ఏం చెప్పినా ఏం చేసినా మడిచి
నువ్వు నా గుండెలు ఉంటావు ఒక ఫ్రేమ్ ఎందుకు అక్క చెప్పు. వేసుకోండి గైస్, నేను just sunscreen powder light
హే సత్యభామ రాయిలా ఇక చింతేలా.
నించో పాడుకో.
తిట్టవా? నా లైఫ్ గుడిపేసింది అక్క, మొత్తం ఇది చేసి ఇటు అంటే రారా. ఓకేనా?
నన్ను తీసుకోవాడు, నువ్వు ఇంట్లోనే ఉండు, ఆర్డర్ పెట్టుకో, ఏం కావాలో చెప్పు నేను తీసుకొస్తా అంటాడు.
ఏమిటి ఈ గతి గోవిందా, ఇల్లొక నరకం అయ్యిందా?
కానీ బయటికి వచ్చిన తర్వాత అర్థమైంది అసలు లైఫ్ అంటే ఇదా అన్నట్టు.
So guys welcome to Gully Poris. So guys Sai Sana వాళ్ళ ఇంటికి వచ్చినాం, కానీ ఇన్ని రోజుల సాయి సన అనేటోళ్ళు హోమ్ టూర్ కొట్టలేరు అనమాట. ఆ అద్భుత అవకాశాన్ని మనకిచ్చారనమాట. ఇల్లు చూస్తే మీరు దిమ్మ ఇట్లా దిమ్మ తిరిగి కింద పడిపోతారు, అంత దారుణంగా ఉంటుంది అనమాట. మొత్తం సనా వేరే లెవెల్. కొన్ని చూపిస్తా గైస్. ఫస్ట్ థింగ్ మీకు ఒకటి చెప్పాలి, కొత్త పౌచ్ మార్చినా అంటే ఆలోచించండి. ఆ పౌచ్ పారేసా, సాయిగడ్ ఇచ్చిన చెప్పి వన్ ఇయర్ అదే పెట్టుకున్నా. సాయిగడ్ దగ్గర రాగానే సాయిగడ్ కొత్త పౌచ్ కూడా ఇచ్చింది నాకు, కొత్త పౌచ్ పెట్టుకున్నా నేనా. సో ఇప్పుడు మనం పోయి హోమ్ టూర్ కొడదాం అనమాట. చూసి భయపడకండి, పర్లేదు, యావరేజ్. మనంతా నీట్గా పెట్టుకోకుండా నీట్గా పెట్టుకుంటారు. ఒక్కసారి ఈడ చూడరు ఎంత దారుణంగా పెట్టారు. అదేంత తిన్న తిన్నట్టే పెట్టారు వీళ్ళు. కామన్ సెన్స్ లేదు వీళ్ళకి కొంచెం కూడా. ఏమన్నా అంటే సోకులు కూడా తక్కువ లేదు. ఇది గుర్తుందా ఫ్రెండ్స్? దీనికోసం నానా ప్రమోషన్స్కి నానా సంకలనాకి దీన్ని ఎప్పుడు వాళ్ళకి పెడతారో, ఆల్రెడీ పగలు తగినట్టున్నారు కదా. ఒరే సాయిగా ఇది పగలు కొట్టారా రా సరే రా. అసలు హోమ్ టూర్ అంటే హోమ్లో వాళ్ళు ఉండాలి కదా. నేను ఒక్కదానే కొట్టుకుంటా పోతే వీళ్ళు ఏం చేస్తాడు, గిన్నెలు అడుగుతున్నా. ఇదేమో పని మీద ఉంది. ఏందో
వచ్చేసింది.
Average average figure guys, below average. సరే ఇది పగలు తెగినా మరి దీని అర్థం ఏది? ఉత్త అట్టనే ఉంది.
లేదు ఇంతే కదా.
లేదు ఇది ఉంటది.
అవునా, అది పలగొట్టినట్టు గొడవ.
పగలు కొట్టిరు గైస్, మొదలు కలిపేస్తారు ఏదున్నా సరే. మనచా
లేదు లేదు గాయ్స్. సో నేను ఇంత రూమ్
ఏదద్దం
ఇది అర్థమేది?
క్లీన్ చేసి
దానికి అద్దం ఉండదు.
అదే ఇట్లా
అర్థమైంది అర్థమైంది
ఏ దీనికి అడ్డం ఉండదు, ఇది ఫైబరు ఫైబర్ ఫైబర్ అది.
దెంగుతా. ఎందుకు ఎప్పుడు మెసేజ్ చేసినావు ఫ్రీగా?
సారీ ఫైబర్.
పైపదా.
సరే రారా, ఏం చేస్తారా? సో ఇలా అద్భుతమైన హోమ్ టూర్ చేద్దాం అనమాట.
నేను
ఇక్కడ కొట్టుకుంటారు, ఇక్కడ చచ్చిపోతారు.
సో ఇది మా ప్యారెట్స్ అన్నమాట. నన్ను ఒక్క ఎట్లా చేస్తారు అంటే ఇంట్లో పెట్టి నిజంగా అక్క చెంప వలగొడతా ఇట్లా మీద మీద పడితే.
నువ్వు అంత ప్రేమ చెప్పొచ్చా? అది ఇట్లనే చేస్తుంది కదా అక్క.
ఒకటి ఒక స్టెప్ వస్తాను.
అమ్మ నేను వేయను,
అబ్బా ఒకటి మీరు అది నేర్చుకున్నారా? ఏ ఏ ఇది ఒకటి ఒకటి వైట్ అలా ఒకసారి ప్లీజ్.
నేను
సరే ఊరికే అదే సింబల్ చెప్పి
నేను వేయను బొమ్మ చూడు బొమ్మ, నేను చేయను,
ఆల్రెడీ ఇట్లా ఇట్లా సరే కూర్చొని చేయి
ఇదే
నేను చెయ్యనే.
స్టార్ట్ చేసాం ఫ్యాన్స్ కోసం. అంటే ఫ్యాన్స్ కోసం చేయవా?
అలా కొంచెం చేయవా?
చేయవా అంటే లైట్ వాళ్ళు పిచ్చ లైట్ కదా.
నాకు వచ్చా, నాకు వచ్చా.
సరే చేయి ఇట్లా ఒక స్టెప్ మేము నేర్పిస్తాం.
కనులుంటే
అట్లా కాదు ఇట్లా
అద్రా అరే ఇల్లు బొక్క ఇల్లు కూడా ఆ మోజుకు వచ్చింది అనుకో ఓనర్ మిమ్మల్ని ఇది చేస్తాడు.
అదే పలిగిపోతా. So guys, continue your vlog.
నువ్వు ఏడుకొచ్చినారా?
I'm I'm going to make sandwich.
అరే ఓనర్ తెంగ కావాలని చేస్తాడు, ఎందుకే అంత నీకు?
ఒరేయ్ అక్క వీడియోలో పిలుస్తుంటే రావా నువ్వు?
కావాలని వస్తుంది. సో ఏ నా
కెమెరా తీసుకొని రావరా ఇట్లా ఊరికొచ్చినప్పుడు. అరే ఫస్ట్ అటు నుంచి చేద్దాం మన హోమ్ టూర్.
సారీ హోమ్ టూర్ కదా బెటర్.
సో ఇది వచ్చేసి మా ఇల్లు అనమాట.
చాలా మొహం మీద ఎవరు తెంగిండు?
నేను మీ అందరికి ఒక విషయం చెప్పాలి, ఇప్పుడు చెప్పాను, ఆడ సాయి ఉన్నప్పుడు చెప్తా. ఇవి వచ్చేసి మా సోఫాలు అనమాట.
ఇదంతా ఏంటి చెత్త?
దెంగి తినేసి పెట్టేశాడు మీ తమ్ముడు.
కానీ మొహం మీద ఎవరు తెంగిండు?
నువ్వే
మొహం ఇట్లా వేయింది గైస్గా. నేను రాగానే సనాని అది ఎమోషనల్ ఉన్నా సరే సరే ఇట్లా పట్టుకున్నా కదా, గడ్డి ఇట్లా దున్నకు తిన్నా మంచి టెడ్డి బేర్ లాగా ఇది. ఏందో ఇట్లా మనిషి నాకు సర్లే ఎమోషనల్ మీద
మరి
This sofa is very costly. This call fifty.
ఇది సోఫా అనమాట. ఇది వచ్చేసి
It's cost fifty thousand.
ఎంత?
Fifty.
యాభై వేలా?
ఫార్టీ ఫైవ్ థౌసండ్,
నీ అది సినిమా లేదే.
నిజంగా నలభై ఐదు వేలు అక్క, నలభై ఐదు వేలు అది.
నిజంగానే ఫార్టీ ఫైవ్. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మా T V seventy five thousand.
Seventy five thousand.
కా నేను రేట్లు చెప్పమనలేం రా బోగా, నాటకాలు తింటున్నాడు కాదు
అట్టిగా అంటున్నాను.
ఇది వచ్చేసి నా చెట్టుని అనమాట. మనం ఎనీ టైం తింటూనే ఉంటాం, అందుకోసం ఇక్కడ పెట్టుకున్నా.
అందుకే ఇట్లా గాయస్ సాయిగాడు నేను ఎత్తుకుంటే సాయిగాడు సంఖ్య ఎక్కడ తిరిగిపోతాను భయం.
ఎత్తుకో నన్ను, ఎత్తుకో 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 నన్ను, ఎత్తుకో.
అమ్మా నిన్న
కసుమందై కనకాంబరం, గొల్లు మందై చీనాంబరం.
ఇట్లా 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 ఒకసారి ఒకసారి.
ఎత్తుకోరా, ఎత్తుకో.
సో గైస్, ఈ సోఫా అపలం నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసిస్తా.
నేను ఇక్కడ నుంచి ఎత్తుకుంటా, ఇక్కడ నుంచి.
ఈ సోఫా అంట ఫార్టీ ఫైవ్ అంట, ఈ టీవీ డెబ్బై అంట.
అరే నీ అమ్మ ఎత్తుకుంటున్నాడు చిన్నపిల్ల.
అమ్మో ఎక్కు.
ఎత్తుకున్నాడు ఫైనల్లీ. నా అత్త ఎత్తుకుంటున్నాడు.
అమ్మో
ఎత్తు
ఎట్లుంది ఎట్లుంది?
మమ్మ దిగు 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 మమ్మ దిగు దిగు.
పోతా, బయట తిరిగిపోతావా? నన్ను వదిలేసి పోతావా? పోతావా?
ఆవు లేవు కప్ప తెస్తావు.
కప్ప వీడియో కొట్టినాం గాయస్, పిచ్చ కామెడీ ఉంటది.
గాయ్స్ it's me crazy అని ఒక వీడియో వస్తుంది చూడుర్రి, మొత్తం కింద పడి
చెప్పుతో కొట్టుకుంటుంది, ఏమేమో కొట్టుకుంది.
గాయస్ నిజంగా నేను ఒక మాట చెప్పాలా, మౌనిక కొచ్చైనా కనీసం నన్ను బయట తిప్పుతుందేమో అనుకుంటే ఇది హోమ్ టూర్లు అది ఇది అని చెప్పి మళ్ళీ నన్ను ఇంట్లోనే పెడుతుంది. నిజంగా చెప్పాలా, ఒక త్రీ కాదు ఒక ఆరు నెలల నుంచి అసలు నన్ను ఎట్టు తీసుకోవాడు.
ఒక త్రీ కాదు ఒక ఆరు.
ఆరు నెలల నుంచి నన్ను ఎట్టు తీసుకోవడం ఏమని అంటే ఇంట్లోనే పెడతాడు. ఆడపిల్లలు బయట తిరుగుతావా, ఒక్కదాన్నే ఉంటా అవసరమా, నువ్వు ఇంట్లోనే ఉండు, నేను బయటకు ఇట్లా ఇట్లా వస్తా అని చెప్పి గంటలు గంటలు వేసేస్తాడు తెలుసావే.
ఏడుకోతుండు అడుగు, ఏడుకోతుండు.
ఏ జోలక
ఇంకో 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 సైడ్ ఇంకో సైడ్ పెట్టుకున్నావు నువ్వు?
ఇంకో సెటప్ పెట్టుకోలే, పెట్టుకోమంటే ఎప్పుడు పెట్టుకుంటా.
పెట్టుకుంటావా? నేను పెట్టుకుంటా అయితే నువ్వు పెట్టుకుంటావా?
అంత గలీజ్ మాటలు మాట్లాడద్దు అట్లా.
అంటే అమ్మాయిలకి అబ్బాయిలకి సమాన హక్కు ఉన్నప్పుడు గలీజ్ అట్లయితుందా?
పట్టుకో పట్టుకో,
కాదు
అంటే నువ్వు పెట్టుకుంటా అంటావు,
నువ్వే జంతు
నేను పెట్టుకోను.
నువ్వు పెట్టుకుంటాడంట ఫ్రెండ్స్.
అరే
నన్ను ఇంట్లోనే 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 ఉంచుతావా?
ఇటు ఇటు కప్ప తెస్తాను ఇటు ఇటు నేను పోతా, నేను అరే చేసుకొని పోతా.
అమ్మ వద్దు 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 నువ్వు
అది శాండ్విచ్ చేసుకుంటాడు అట్నే.
అమ్మా వద్దు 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 వద్దు.
సరే వద్దు సారా, వద్దురా వద్దులే. నువ్వు అంటే బాడుకో కప్ప తీసుకుని పోతుండు సుల్లిగాడు.
సో ఇది వచ్చేసి మా బెడ్ అనమాట.
సో ఇది వచ్చేసి, అయ్యో లైట్ బంద్ చేసినారా? సరే ఇది వచ్చేసి బెడ్రూమ్ అన్నమాట. రండి లోపలికి. బాగుంది కాదు ఇట్లాంటి ఎందుకు ఇట్లా పెడతారా?
వచ్చాను గైస్.
ఇది ఇల్లు ఇల్లు ఎందుకు ఇట్లా కొంచెం లేదు, ఇలాంటివి పెడతారా?
సాయిగా డ్రాయర్ అది. కన్నా కన్నా డ్రాయర్ చూపిస్తుంది.
నేను చూపించలే, ఆల్మోస్ట్ అక్కడ క్యాప్చర్ చేస్తారు. నేను చెప్ నా నాకు ఎవరో నాకు తెలియదు, జస్ట్ అట్లా ఎందుకు పెట్టిరని అంటున్నా. మరి అట్లా అయితే ఇవి కూడా చూపిస్తా. ఇట్రా ఇట్రా, ఇవేంటిరా ఇవేంటిరా ఇగో
సో ఇది వచ్చేసి మా ఇంటి వెనకాల. ఇది మా ఆయన షర్ట్, ఇది మా అన్నయ్య పాయింట్, ఇది మా ఆయనది, ఇది నా టవాల్, ఇది మోనిక టవాల్.
ఇవన్నీ టవల్స్ అన్ని పచ్చిగా ఉన్నాయి, అన్ని పచ్చిగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇదైతే ఇలా రూమ్ అనమాట. ఇది తిరుపతిలో వీళ్ళు తీసుకున్నది. గత సెవెన్ మంత్స్ ఇళ్ళనే ఉంటారు, కానీ హోమ్ టూర్ కొట్టాలన్న సెన్స్ లేదు.
కొన్ని వచ్చిన నీకోసమే ఆపిన ఇన్ని రోజులు. ఇది వచ్చేసి మన హీరోయిన్ మహారాణి అనమాట. ఇంటికి మహా
యావరేజ్ ఫిగర్లో ఇట్లా వెనకాల నేను ఉన్నా కానీ ఆ ఫోటోలో నేను కనిపించా. నాది ఒక్కటి వేసుకోలేదు, మన నా మీద ప్రేమ అంటే నేను మాత్రం ఇది చేయించుకున్నా.
అసలు ప్లీజ్ దయచేసి ఇలాంటి అబద్ధాలు చెప్పొద్దు.
ఏం చూపించావు ఏం చూపించినావు ఏం చూసినావు?
ప్రూఫ్ ప్రూఫ్ చెప్పు, ప్రూఫ్. నువ్వు నా గుండెలు ఉంటావు ఒక ఫ్రేమ్ ఎందుకు అక్క చెప్పు.
మడిచి కొంచెం ఇది మా తమ్ముడు అనమాట, హీరోలా ఉంటాడు.
సరే.
యావరేజ్ అక్కడ యావరేజ్ ఫిగర్ పెట్టి
సో మీ అందరికి ఒక ఒక పరి ముత్యక ముత్యకైన ముఖ్యమైన పరిమాణం చెప్పాలంటే ఇది వచ్చేసి సాయి వాళ్ళ మమ్మీ, ఇది వచ్చేసి మా మమ్మ అనమాట.
ముఖ్యమైన ముఖ్యం పర్ణం కాదు ముచ్చట. ఇంకో
ఇది ఒక ఫ్యాన్ గిఫ్ట్ ఇచ్చింది, thank you so much.
అప్పటి సనకి ఇప్పటి సనకు తేడా ఉంటుంది ఫ్రెండ్స్.
సో అప్పటి చాలా బక్క సన, ఇప్పుడు సన దొడ్డు సన.
మంచి అప్పటి సన ఎట్లంటే లవ్ చేస్తున్నా,
తొలి ప్రేమ చిరునామా.
ఆయుష్ నేను సాయిగాడు ఒకడు ఉంటాడు అని లవ్ చేస్తున్నా. ఇంకా ఇవి ఇవి ముఖ్యం. ఇవి అన్నీ మా సంపాదన అంతా ఇళ్ళనే పెడతారు ఫ్రెండ్స్. బట్టలు
సో ఇవి వచ్చేసి లేవు ఇట్రా, నేను చెప్తా మంచిగా చెప్తా నేను ఇట్రా.
ఓవర్ తెంగిందిరా
సో గైస్ ఇవి వచ్చేసి నా డ్రెస్సులు అనమాట. ఇది జస్ట్ ఇవి గోవా డ్రెస్సులు మాత్రమే, ఇది సపరేట్ సెల్ఫ్ అనమాట దీనికి
అంటే మేము గోవా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి అన్నమాట ఫ్రెండ్స్. అది మీరు క్యాప్చర్ చేయాలి.
అంతే. ఇది వచ్చేసి మా ఆయన బట్టలు అనమాట, పనికిరాని బట్టలు ఇవన్నీ వేసుకోడు చేయడు.
ఊకే ఆయన ఎందుకంటే నువ్వు పెళ్లి కాని ఎవడు ఆయన కాదు, మా తమ్ముడు సపరేట్.
సరే ఇది వచ్చేసి సాయి తమ్ముడు బట్టలు అనమాట.
నీకు తమ్ముడు కదా నాకు.
నీకు తమ్ముడే, నాకు మొగుడు.
ఓకే
నార ముల్లెంకయ్య నారు పెట్టమంటే పడు నీరు పెడతాడమ్మా.
యావరేజ్ నేను మొదలు అట్లా ఎన్ని పైసలు తెంగ పెట్టినావు అది చెప్పు ఫస్ట్.
ఇవన్నీ వచ్చేసి నా బట్టలు అనమాట, ఏమో తెలీదు. ఇవి వచ్చేసి నా హాఫ్ సారీస్, ఇవి వచ్చేసి నా జాకెట్లు, ఇవి వచ్చేసి నా చీరలు.
ఎన్నున్నా కూడా ఎప్పుడైనా చినిగి చినిగిపోయినా వేసుకుంటుంది ఫ్రెండ్స్.
ఎందుకంటే నాకు చినిగిపోయిన బట్టలు ఇష్టం కాబట్టి.
ఆల్రెడీ ఇక్కడ చిన్నగా చింపుకుంది కదా.
లేదు ఇది స్టైల్. సో ఇప్పుడు నా మేకప్ జూమ్
ఓ మేకప్ సామాన్లు అంటే ఓకే
ఇది వచ్చేసి నా మేకప్ సెటప్ అనమాట. నేను అంత వేసుకోను గైస్, నేను just sunscreen powder light.
హే సత్యభామ రాయిలా ఇక చింతేలా.
గాయస్, ఇవన్నీ ఆమె గాయస్, ఇవన్నీ ఆమె.
ఇందులో ఏదైనా ప్రోడక్ట్ ఉంటుంది, సన్ స్క్రీన్, ఐబ్రోస్, ఆడపిల్ల కుల్లాలు కాబట్టి ఐబ్రోస్ కాటిక. ఇది వచ్చేసి బ్లష్, ఇందులో బ్లష్ ఉండదు అంతే, మనం ఇట్లా ఇట్లా అనుకుంటాం, ఉన్నట్టు ఊహించుకోవాలి అంతే.
సరేలే లైట్ తీసుకో. ఇవన్నీ మేము మేకప్ సామాన్లు అవన్నీ ఉంటాయి ఇవి చూడరా, ఇవన్నీ రోజ్ వాటర్ సెంటులు అవన్నీ.
అవును ఇవి వచ్చేసి జ్యువెలరీ అనమాట. ఇది ఇది పెద్ద జ్యువెలరీ, కానీ ఇన్ని కొని పెట్టినా కానీ ఏ రోజు కూడా ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మౌనికకు వచ్చింది కానీ నా అన్ని పోతాయి, అన్ని దాపెట్టుకోవాలి లాస్ట్.
కానీ మనం దెంగపోతాం కదా. అవును నా ఎవరో నా బట్టలే హైదరాబాద్ నుంచి దెంగొచ్చారు గాయస్, అది మర్చిపోకు. ఎవరో తీసుకొచ్చింది.
నేనే తెచ్చుకున్నా గుర్తుకు. సో ఇది వచ్చేసి మా దేవుడు రూమ్ అనమాట.
ఈరోజు సాయిగడ పూజ చేసింది, ఈమె వేయలేదు, ఈమె వేయలే,
మొక్కు మొక్కు
మొక్కుకున్నా ఆల్రెడీ.
దేవుడు పాపిష్టుడు ఏమో చేస్తుండు చూడండి, ఏం చేస్తాడు రా.
ఏం చేస్తున్నావురా?
I'm doing sandwich.
నాకు నాకు ఒక నీకు ఒక సరేనా, నాకు నీకు
నీకు నీకు వచ్చి నాకు
అమ్మా
వచ్చి నువ్వు కక్కు నువ్వు కక్కు.
నువ్వు నేను పక్క కూడా నువ్వు
మరి
ఆడ ఎంత జరిగినా అప్పుడు నిన్న ఇట్లా ఎంతసేపు అన్నా జరుగుతలేదు గైస్. ఆడ జరుగుతారు, ఇది ముద్దవి జరగదు. అరే నువ్వే జరుగుతావు.
నన్ను ఇట్లా ఎత్తుకొని ఇట్లా తిప్పొచ్చుగా మూడు రౌండ్లు ప్లీజ్.
అమ్మా నువ్వు ఎలక పిల్ల కాదు, పందికొక్కు.
నేను నేను పందుకున్నానా?
ఒకప్పుడు స్లిమ్గా
బా స్లిమ్ ఏం లేదు కానీ బక్క ఉంటుండ అంతే.
అదే స్లిమ్మే కదా, దాన్ని స్లిమ్ అంటారు కదా
ఒరే పిచ్చి, ఇప్పుడు కూడా స్లిమ్ గానే ఉన్నా నేను, అర్థమవుతుందా?
నా భాషలో స్లిమ్ అన్నారు.
ఇంత మంచిగా ఉన్నా అందంగా.
సరే సరే, అందంగానే పదం ఓకే, కానీ నువ్వు అనే పదం తప్పు.
ప్రణయధార మనసు ద్వారా చిలక.
చూడు ఎట్లా చేస్తున్నావు.
లైఫ్. అప్పుడు ఒకప్పుడు ఎట్లా
అందరు కుక్కర్లో డ్రమ్లు వేసి ఉడకబెట్టారు కానీ నీకు విషం పెట్టి చంపుతాడు.
నాకు నిజంగానే నాకు భయం అవుతుంది, నాకు భయం అవుతుంది ఈ మధ్య ఈ మధ్య నిన్ను
సెకండ్ ఎందుకు
నీకు విషం పెట్టి చంపి ఓడేస్తా ఇట్లా చూడు.
చంపుతా చంపుతా అని. ఏదన్నా చిన్న గొడవైనా నేను చంపుతా అంటే నాకు నిజంగానే భయం అవుతుంది.
వాడు ఎట్లా లేపుతాడు ఇట్లా అమ్మమ్మ మా నిజం నిజం పాడుకో. అట్లా నన్ను లేపురా, నీకు నిజంగా దమ్ముంటే నన్ను లేపురా చూస్తా.
నాకు లేదు,
వద్దులే ఇప్పుడు అట్లా వేస్తే అట్లా లేపలేప ట్రోల్ అవి వేసుకుంటారు కదా, మొత్తం కూడా వేసింది సరే నీడ అని చెప్పి మళ్ళీ నేనే టార్గెట్ చేస్తారు. దా
ఇది మా ఫ్రిడ్జ్ చూపియా, ఇరవై వేలు.
ఇందులో ఫ్రిడ్జ్ అంట చీప్ ఏం కాదు, ఏమేమో పెట్టింది దీనిలో ఏం
చిన్నది చీప్ ఉంటుంది. ఎందుకంటే
పూలు అమ్మ నాకు పూలు
పెట్ట
అవి ఎందుకు తెచ్చుకున్నావు అసలు?
ఇగో ఇగో పెట్టరు పెట్టనంటే పెట్టు.
అవి ఎందుకు తెచ్చుకున్నావు నాకు అర్థం కాలా.
అమ్మ పూలు పెట్టు మమ్మ నాకు జుట్టులో
అవి ఎందుకు తెచ్చుకున్నావు నాకు అర్థం కాలా.
జుట్టు కదా, పువ్వులు ఎందుకు తెచ్చుకుంటారా బోగ్గా?
జుట్టుకేసుకోవడానికి పూలు పెట్టు
అవి తీయ పెట్టలేవు. అవి ఆల్రెడీ యూజ్ చేసిన పువ్వులు అవి.
మంచి.
బాయ్
ఏహే పొద్దున వరకు వచ్చిన
కొనుక్కుందిరా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంది.
పూజ చేస్తుంది, పూజ కలిపి పెట్టుకుంటారా?
పూలు పెట్టుకున్నాను.
వాడు చుట్టి వేరే వేరే దగ్గరకు పోతాడు, నీకెందుకు ఎడతాడు?
ఒరే నేను భార్య రా, నీకు ఇంత కూడా లేదా రా?
భార్య అనేది ఏం లేదు, తెలియదు.
ఒకప్పుడు ఇప్పుడు మాత్రమే పెట్టేసి నేను లైట్ తీసుకో.
నువ్వు పెడతావా పెట్టవా ఇప్పుడు పూలు?
నేను పెట్టను పెళ్ళి కాలే.
అరే పెట్టరా, అరే అది ఇట్లా పెట్టరా,
ఓ అమ్మ ఎందుకక్క ఎంత
చూడు పెట్టు మమ్మీ.
ఇక పెట్టి ఇక మళ్ళా పెట్టవా నా లైఫ్ గుడిపేసిండు అక్క మొత్తం ఇది చేసి.
పువ్వులు పువ్వులు.
అరే ఇటు అంటారు రారా. ఓకేనా హ్యాపీయా?
Thank you అమ్మ.
అమ్మ నిజంగా
సరే రారా, మనం కొంచెం మాట్లాడదాం సన్నతో.
కానీ ఎప్పుడు
బూతులు మాట్లాడద్దు, అష్ట దరిద్రం బూతులు మాట్లాడద్దు సమానం రోజు.
ఇప్పుడు ఇప్పుడు ఎందుకు సరే లైఫ్ ఏం చేసిండు సాయి గారు?
అరే అమ్మ జైలు వేసినట్టు వేసిరు నన్ను.
బూతు మాట్లాడ చెప్పు కొంచెం, నీ లైఫ్ ఏం చేసిండు?
కుడిపేసిండు
మళ్ళా మళ్ళీ చెప్పు చెప్పురా.
కుడిపేసిండు అనమాట నన్ను. ఎందుకంటే చెప్తాను చూడండి, వైజాగ్ తీసుకెళ్ళిండా, అక్కడ ఉన్నానా, అక్కడ నా లైఫ్ అంతా. అరే కనీసం బీచ్ చూపిరా నాకు, బీచ్ అయినా చూస్తానంటే వద్దు, నువ్వు ఆడపిల్లవి నీకు గుర్తుపడతారు, ఎవరు తోడు నీ తోడలేరు నీకు, నువ్వు పోవద్దు అంటాడు. నన్ను ఇంట్లో పెట్టి బయట నుంచి తాళం వేసుకొని వీడు పోయి తిరిగి వచ్చేవాడే.
అప్పుడు ఫోన్ చేసి ఏడుస్తుండే నన్ను ఇట్లా మొత్తం ఇట్లా ఇది చేసి నాకు గుండె బుద్ధి అయితే లేదు నాతో.
అసలు అసలు నన్ను ఎట్టు తీసుకోవాడు, ఎట్లైనా ట్రిప్స్కి కాశీకి కుంభమేళకి అట్లా అయితే నన్ను తీసుకోవేను. ఇప్పుడు ఇటు తీసుకొచ్చిండుగా, ఇప్పుడు నాకు ఏమైనా సామాన్ కావాలనుకో తీసుకోవాడు నన్ను, నన్ను తీసుకోవాడు, నువ్వు ఇంట్లోనే ఉండు, ఆర్డర్ పెట్టుకో, ఏం కావాలో చెప్పు నేను తీసుకొస్తా అంటాడు.
ఏమిటి ఈ గతి గోవిందా, ఇల్లొక అయ్యిందా?
ఇంట్లోనే పెట్టి వాడేస్తుండు. కనీసం మౌనికకు వచ్చి అయినా నన్ను గోవాలు అవి ఇవి తిప్పుతుందేమో అనుకుంటే ఇది కూడా నన్ను హోమ్ టూర్ అని చెప్పి హోమ్ అరెస్ట్ చేసినట్టుంది.
ప్లీజ్ నువ్వు ఓవర్ థింక్ కాదేసనా, ఇంత పెద్ద రూమ్ తీసి ఇచ్చిండు, అంత మంచిగానే ఉంది, అందరినీ చుట్టుపక్కలనే ఉన్నారు. ఎప్పుడైనా సరే నీకు లోన్లీ ఫీలింగ్ వచ్చి ఏడ్చి ఛీ, అందరు ఉంటే బాగుండు, నేను ఎందుకు ఇట్లున్నా అని బాధపడ్డ రోజులు ఉన్నాయా?
నేను మస్తు రోజులు బాధపడ్డా. ఎందుకంటే నాకు ఎట్లా అంటే నాకు ఏదైనా పర్సనల్ ప్రాబ్లం ఉన్నా సరే ఏదున్నా సరే నాకు అది చేతన అవుతలేదు అక్క, నేను ఈరోజు వీడియో కొట్టలేనన్నా సరే నువ్వు వచ్చి వంట చేసి పెట్టేదాన్ని. నాకు ప్లస్ పాయింట్ నాకు వంట కూడా రాదు, వాడే చేసుకుని వాడే చేసిండు ఇన్ని రోజులు.
ఒక చిక్కుడు ఎక్కువ రెండు పిచ్చుకున్నాము
నాకు నేను చాలా మిస్ అయిన మెమరీస్. నేను ఎక్కడికి వెళ్ళి హైదరాబాద్ వచ్చినా సరే ఆ ప్లేసెస్ మనం తిరిగిన ప్లేస్కి వెళ్తే ఆ మోనికకు ఉండేది, ఇంకా అక్క వాళ్ళు ఉండేవాళ్ళు, వీళ్ళందరూ ఉండేవాళ్ళు. అన్న మెయిన్గా అన్న చాలా గుర్తొచ్చేవాడు ఏదైనా సిచ్యువేషన్. నాకు సాయిగడికి లొల్లు అయితే
రిషన్న సాయిగాని కొట్టిన రోజులు కూడా ఉన్నాయి సనా కోసం.
నాకు సాయిగడికి లొల్లు అయిందనుకో, వచ్చిన తర్వాత కూడా ఒక రెండు లొల్లు అయినాయి అంతే. అప్పుడు కూడా నాకు గుర్తొచ్చింది రిషాన్ ఉంటే సాల్వ్ చేసేసేవాడు, ఇప్పటికే అయిపోతుండే అవన్నీ, గొడవలు ఉండకపోతుండే, ఏమి ఉండకపోతుండే, ఏదున్నా అన్నీ చూసుకునేవాడు అనుకున్నా.
సనా కోసం సాయిని కొట్టిండు, సాయిగడ్ చెంబులు ఇట్లా అయిపోయినాయి మొత్తం, ఆడపిల్ల మీద చెయ్యి ఎట్లా వేసినావురా అని. అది నార్మల్ నార్మల్ ఈమె సీరియస్ చేసింది గొడవని, అదైతే ఇప్పటికీ నా కళ్ళ ముందే ఉంటుంది.
కానీ నిజంగా మస్తు బాధ అనిపించింది. నేను చాలాసార్లు ఏడ్చినా, నీకు కూడా ఫోన్ చేసినా కదా చాలాసార్లు
కానీ ఇంత పెద్ద ఇంట్లో నాకు వచ్చినప్పటి నుండి నాకు లోన్లీ ఫీలింగ్ అనిపించలేదు. సడన్గా సాయిగడ్ బయటికైనా సనా ఏదైనా పని చేసిన ఒక్కదాన్నే కూర్చుంటా కదా, తమ్ముడు కూడా ఉన్నాడు, కెమెరా పట్టుకున్నాడు, పేరేంది జీవన్ గడు ఉన్నాడు, అందరు ఉన్నారు.
జీవనంలో.
కానీ అంతగానం అన్నీ చెప్పుకోలేం కదా, అనిపిస్తుంది సడన్గా గుర్తొస్తారు అందరు అక్కడ. ఏ అయ్యో సనా ఏం చేస్తున్నావు అని మళ్ళీ పోతా. అంటే ఒక నేనుంటేనే నీకు ఇట్లుంటే, నేను లేను, ఎవరు లేకపోతే నీ పరిస్థితి ఏంటని నాకు.
అసలు నేను వీడియోలో కూడా ఇంత యాక్టివ్ ఉండడం చూసినాను, ఈ రోజు ఉన్నా నేను యాక్టివ్ వీడియోలలో.
నేను పొద్దున్న నుంచి బోర్ కొడుతుంది గైస్, హోమ్ టూర్ కొట్టాలి కామెంట్లలో వచ్చింది అనమాట. అక్కడ దాకా పోయినావు కదా అక్క హోమ్ టూర్ కొట్టండి, ఇన్స్టా పర్సనల్ కూడా మెసేజ్లు వచ్చినాయి, అక్క హోమ్ టూర్ కొట్టండి అక్క, హోమ్ టూర్ కొట్టండి అక్క అని చెప్పేసి.
మళ్ళీ ఇప్పుడు నాకు ఏదైనా బోర్ కొట్టింది అనుకో, ఎవ్వరు ఉండరు మాట్లాడడానికి కూడా. ఎందుకంటే నాకు అసలు ఎవ్వరు తెలియదు గైస్ నిజంగానే. నాకు తెలుసు ఈ అక్క వాళ్ళు వాళ్ళే తెలుసు, నాకు బెస్ట్ ఫ్రెండ్స్ అన్న వాళ్ళు కూడా ఎవ్వరు లేరు, నాకు అసలు అమ్మాయిలు ఫ్రెండ్సే లేరు వీళ్ళు తప్ప. సో నాకు ఏం అర్థమయ్యేది కాదు, ఎవరికి ఫోన్ చేసి మాట్లాడలేను. నాకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే నేను ఎవరికి చెప్పి చెప్పలేను. నాకు ఏడవాలనిపించినప్పుడు వాళ్ళు ఒకసారి ఏం చేసేది తెలుసా, వాష్రూమ్లో ఏడ్చి వచ్చేసేది నిజంగా. అట్లా కూడా చాలాసార్లు చేసిన. కానీ ఈ మా ఈ జర్నీలో మాకు సపోర్ట్ ఉన్నారు ఎక్కువ అంటే రోహిత్ అన్న అయితే చాలా అంటే చాలా సపోర్ట్ ఉన్నాడు.
అవును, నేను కూడా ఆడికి
సాయిగాడు
చెప్పినా కదా లాస్ట్ వీడియోలో.
సాయిగాడికి ఏదున్నా చూసుకునేవాడు, నాకేదున్నా చూసుకున్నా, నాకు అజ్జు అటు బయటికి వెళ్ళాలన్నా సరే రోహిత్ అన్న సాయి వీళ్ళే తీసుకునేవాడు. అందరు వీళ్ళందరు తోడున్నందుకు నేను ఉన్నా ఈడ హ్యాపీగా. లేదంటే అదే ఏడుస్తుంది అదే తుడుచుకుని ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నువ్వు వచ్చేసినావు కదా హ్యాపీగా ఉంటుంది చాలా.
సో గైస్ ఫైనల్లీ అయితే నెక్స్ట్ వీడియోలలో ఇట్లా లైఫ్ ఏంటి, ఏ టీం నుండి వచ్చినాక లైఫ్ పరిస్థితులు ఎట్లా ఫేస్ చేసిర్రు, చాలా క్వశ్చన్స్ అడగాలి, పబ్లిక్ నుంచి కూడా చాలా క్వశ్చన్స్ అడగాలి. ఏమున్నా సరే నాకు కామెంట్లో పెట్టారు, సాయన అనేది అడగండి, సనక్ అనేది అడగండి అక్క అంటే నేను ఖచ్చితంగా అడుగుతా. అది ఇంత సీరియస్ అయినా సరే వీళ్ళు ఆన్సర్ చేయాల్సిందే.
కానీ నిజంగా మేము లైఫ్ ఏదో అవుతుందని అనుకొని వచ్చినాం, కానీ బయటికి వచ్చిన తర్వాత అర్థమైంది అసలు లైఫ్ అంటే ఇదా అన్నట్టు.
గుర్తుపెట్టుకోండి.
ఆడుంటే ఒక్కరికి ప్రాబ్లం వస్తే వంద మంది హెల్ప్ చేస్తారు, కానీ బయటికి వచ్చిన తర్వాత ఎవ్వరు హెల్ప్ చేయరు. ఎందుకంటే మనం అడగాలన్నా సరే, నేను అడగాలన్నా సరే అరే మనం బయటికి వచ్చినాం ఏదో ఒకటి సాగియాలి అది ఇది అని చెప్పి ఆ మైండ్ సెట్లో ఉండిపోతాం.
సిగ్గుపడతారు.
కానీ నేను అట్లా లేను. నాకు ఏదైనా అవసరం అంటే అక్క నా సిచ్యువేషన్ ఇది ఇది అని చెప్పి నేను దీనికి చెప్పిన, నాతో మాట్లాడలేదు.
నేను కూడా సనంతో మాట్లాడలే, కానీ ఒక రోజు మెసేజ్ చేసింది అనమాట. ఏమైంది అది ఇది అంటే డల్లుగా మెసేజ్ పెట్టింది. నాకు ఇంకా ఫుల్ భయమైంది, ఏమైంది బాగానే ఉందా. అది కూడా ఇది టీంలో నుంచి వెళ్ళిపోయినాక ఒక Three four months అనుకోండి, అప్పుడు మెసేజ్ పెట్టింది, అక్క తిన్నావా ఏం చేస్తున్నావే అని పెట్టింది.
Three months.
అప్పుడు అట్లా పెట్టదు, ఏ ఏందే ఏందే చెప్పే అది అని పెడుతుండే, నాటకాలు తింటున్నావా ఇలాంటి మెసేజ్ పెడుతుండే. కొంచెం బోల్డ్గా మెసేజ్ చేసుకుంటాం, తిన్నావా అంతేలే దిక్తలేవు అని పెడుతుండే. అదంటది అంత మెల్లిగా నెమ్మదిగా ఏదో డల్గా పెట్టేసరికి నాకు ఫుల్ భయమైంది, ఏమవుతుంది పిల్లకని. అప్పటి నుంచి మళ్ళీ మాట్లాడి స్టార్ట్ చేసిన. సో నెక్స్ట్ వీడియోలలో మిగతా మ్యాటర్ మాట్లాడుకుందాం అనమాట. సో వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris.